Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా చందనమూడి శివ నామినేషన్ దాఖలు చేశారు. ర్యాలీగా రెవెన్యూ కార్యాలయం చేరుకున్న శివ రిటర్నింగ్ ఆఫీసర్కు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దశాబ్దాలుగా తమ కుటుంబం కాంగ్రెస్ పార్టీకి సేవలు చేశామని, తన తండ్రి బాటలోనే తాను కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీకి సేవ చేశానని, తమ సేవలను గుర్తించిన కాంగ్రెస్ పార్టీ తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వడం ఆనందంగా ఉందని ఆయన చెప్పారు. తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే సూళ్లూరుపేట ప్రజలు పడుతున్న ఇబ్బందులను తీరుస్తానని తెలిపారు. తనకి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి తన రాజకీయ గురువు చింతా మోహన్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యేగా తనకు, ఎంపీగా చింతా మోహన్ కు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
అట్నే కొనసాగుతున్నామని మాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మేము పెట్టిన పథకాలకు మా వైపు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు తప్పకుండా గెలుస్తాం. గెలిచిన తర్వాత సూళ్లూరుపేటని డెవలప్ చేస్తామనేసి చెప్తున్నాం. నేను ఎమ్మెల్యేగా, చింతామోహన్ గారి ఎంపీగా పోటీ చేస్తున్నాము. మేము మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని ప్రజలు కోరుతున్నాం.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.